Hello everyone, welcome back to our channel. Previous క్లాస్లో అయితే మనం జైన మతం గురించి అయితే చెప్పుకున్నాం కదా. సో దాని తర్వాత బౌద్ధ మతం గురించి ఇవాటి నుంచి మనం టాపిక్ అయితే start చేస్తున్నాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అప్పుడే నేను చెప్పే క్లాసు అర్థమవుతుంది. సో మీకు ఇప్పుడు నేను చెప్పే క్లాసెస్లో ఏదైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇవాళ వచ్చేసి బౌద్ధ మతం. మనం నిన్నటి వరకు చెప్పుకుంది జైన మతం గురించి చెప్పుకుందాము. సో ఇవాళ ఇవాళ వచ్చేసి బౌద్ధ మతం. ఈ బౌద్ధ మతం స్థాపకుడు ఎవరు అని అంటే గౌతమ బుద్ధుడు. బౌద్ధ మతం స్థాపకుడు గౌతమ బుద్ధుడు. ఈ ఇతని యొక్క ఈ బౌద్ధ మతం స్థాపించి అతని మరణం వరకు ఎప్పటి వరకు అని అంటే ఐదు వందల అరవై మూడు నుంచి నాలుగు వందల ఎనభై మూడు వరకు అతని అబౌద్ధ మతం అతని అబౌద్ధ మతాన్ని అయితే అతను చేపట్టాడు అనమాట. అంటే ఐదు వందల అరవై మూడులో అతను మర జన్మించాడు. గౌతమ బుద్ధుడు అయితే బౌద్ధ మతం యొక్క స్థాపకుడు. అతని జననం వచ్చేసి ఐదు వందల అరవై మూడు, అతని మరణం వచ్చేసి నాలుగు వందల ఎనభై మూడు. సుమారు మొత్తం ఎనభై సంవత్సరాలు అతను జీవించాడు అనమాట. గౌతమ బుద్ధుడు మొత్తం ఎనభై సంవత్సరాలు, ఎయిటీ ఇయర్స్ అయితే జీవించడం జరిగింది. అతని జననం వచ్చేసి ఐదు వందల అరవై మూడు, అతని మరణం వచ్చేసి నాలుగు వందల ఎనభై మూడు అనమాట. అయితే గౌతమ బుద్ధుడి యొక్క అసలు పేరేంటి అని అంటే సిద్ధార్థుడు. అసలు పేరు సిద్ధార్థుడు అనమాట. గౌతమ బుద్ధుని యొక్క అసలు పేరు వచ్చేసి సిద్ధార్థుడు. తండ్రి శుద్ధోధనుడు. తండ్రి శుద్ధోధనుడు. మాయా మహామాయాదేవి అనే ఆమె గౌతమ బుద్ధుడి యొక్క అసలు తల్లి. మహాప్రజాపతి గౌతమి ఏమో గౌతమ బుద్ధుని యొక్క సవతి తల్లి అనమాట. సవతి తల్లి. ఇతని యొక్క జన్మస్థలం ఎక్కడ అంటే లుంబిని వనం. ఇది ఎక్కడ ఉంది అని అంటే నేపాల్లో ఉంది. నేపాల్లో లుంబిని వనం అయితే ఉందన్నమాట. ఇది గౌతమ బుద్ధుని యొక్క జన్మస్థలం. అలాగే గౌతమ బుద్ధుని యొక్క భార్య పేరు వచ్చేసి యశోధర. ఈమె భార్య యశోధర. గౌతమ బుద్ధుని యొక్క కుమారుడు వచ్చేసి రాహులుడు. రాహులుడు గౌతమ బుద్ధుని యొక్క కుమారుడు. గౌతమ బుద్ధుడు ఏ తెగకు చెందినవాడు అని అంటే శాక్య తెగకు చెందినవాడు. ఈ శాక్య తెగ అంటే క్షత్రియ తెగకు చెందిన వాడనమ అని అర్థం అనమాట. శాక్య తెగ అంటే క్షత్రియ తెగ అని అని అర్థము. గౌతమ బుద్ధుని యొక్క రథసారథి అంటే రథాన్ని స్వారీ చేసే అతని పేరు వచ్చేసి చెన్నుడు. గౌతమ బుద్ధుని యొక్క గుర్రం పేరు వచ్చేసి కంటక. గౌతమ బుద్ధుణ్ణి ప్రేమించిన స్త్రీ ఎవరు అని అంటే కిస గౌతమి. గుర్తుంచుకోండి పేరు కిస గౌతమి. కిస గౌతమి ఏమో గౌతమ బుద్ధుణ్ణి ప్రేమించినటువంటి స్త్రీ. గౌతమ బుద్ధుని యొక్క భార్య వచ్చేసి యశోధర. గౌతమ బుద్ధుడు మరణించిన స్థలం వచ్చేసి కుషీనగరం అనమాట. మరణ స్థలం ఇది.
కుషి నగరం. ఇది గౌతమ బుద్ధుని యొక్క తన యొక్క నేపథ్యం అన్నమాట. గౌతమ బుద్ధుడి అసలు పేరు వచ్చేసి సిద్ధార్థుడు, తండ్రి శుద్ధోధనుడు, తల్లి మహామాయాదేవి, సవతి తల్లి మహాప్రజాపతి గౌతమి. తను జన్మించిన స్థలం వచ్చేసి లుంబిని వనం, అది నేపాల్లో ఉంది. అతను జన్మించిన డేట్ వచ్చేసి అంటే ఇయర్ వచ్చేసి ఐదు వందల అరవై మూడులో అతను జన్మించడం జరిగింది. భార్య యశోధర, కుమారుడేమో రాహులుడు. ఇతను శాక్య తెగకు చెందినటువంటి వాడు, అంటే క్షత్రియ తెగకు చెందినటువంటి వాడు. రథసారథి వచ్చేసి చెన్నుడు, తన గుర్రం వచ్చేసి కంటక. రా సిద్ధార్థుని అంటే గౌతమ బుద్ధుడిని ప్రేమించిన స్త్రీ ఎవరు అంటే కిస గౌతమి. తను మరణించిన స్థలం వచ్చేసి కుషీనగరం అన్నమాట. అసలు ఈ గౌతమ బుద్ధుడు ఎందుకు సన్యాసిగా మారాడు అని అని చెప్పేసి మనం తెలుసుకున్నట్టయితే, చరిత్ర తెలుసుకున్నట్టయితే, గౌతమ బుద్ధుడి తల్లి గర్భ గర్భం ధరించిన తర్వాత ఆమెకి ఒక కల వస్తుంది అనమాట. ఏంటనంటే తన గర్భంలోనికి ఒక తెల్ల ఏనుగు ప్రవేశించినట్లు తనకి కల వస్తుంది. ఆ కల భావం ఏంటో తెలుసుకోవడానికి ఒక ఋషిని పిలిపిస్తారు. ఆ ఋషి పేరు వచ్చేసి అషిత. గుర్తుంచుకోండి, అషిత. అషిత అనే ఋషి ఋషిని పిలిపిస్తారు. ఈ ఋషి తన తనకొచ్చిన కలభావం చెప్తూ ఉన్నప్పుడు తెల్ల ఏనుగు ఎందుకు ప్రవేశించింది అంటే దానికి గుర్తు ఏంటి అంటే, నీకు పుట్టబోయేది మగబిడ్డ, అయితే అతను విశ్వ చక్రవర్తిగా కానీ లేక విశ్వ సన్యాసిగా కానీ మారతాడు అని చెప్పేసి ఆ కలభావం అయితే ఆ అషిత అనే ఋషి అయితే చెప్తారనమాట. తర్వాత సిద్ధార్థుడు అంటే గౌతమ బుద్ధుడు జన్మించిన తర్వాత ఏడవ రోజున గౌతమ బుద్ధుని యొక్క తల్లి మహామాయాదేవి చనిపోతుంది. చనిపోయిన తర్వాత మహాప్రజాపతి మహా ప్రజాపతి గౌతమినైతే సిద్ధార్థుడు అంటే గౌతమ బుద్ధుడి యొక్క తండ్రి అయితే పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఈ తల్లి చనిపోయిన తర్వాత గౌతమ బుద్ధుడిని బయట ప్రపంచం అనేది తెలియకుండా నాలుగు గోడల మధ్య రాజ్యం అంటే తన రాజ భవనంలోనే నాలుగు గోడల మధ్య మాత్రమే ఈ గౌతమ బుద్ధుడిని పెంచుతారు. ఎందుకు అనంటే ఒకవేళ అతను ప్రపంచాన్ని తెలుసుకుంటే విశ్వ సన్యాసిగా మారిపోతాడేమో అనే ఒక భయం పట్టుకొని నాలుగు గోడల మధ్య మాత్రమే అతన్ని పెంచడం అయితే జరుగుతుంది. అయితే ఒకరోజు ఈ గౌతమ బుద్ధుడికి అప్పటికి గౌతమ బుద్ధునికి పెళ్ళైపోతుంది. అయితే ఒకరోజు తన రాజ్యంలో కపిలవస్తు రాజ్యంలో తను సంచరిస్తుంటే అంటే రాజ్యభవనంలో తను రాజ్యంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఒక నాలుగు సంఘటనలు అయితే తన కంటపడతాయి అన్నమాట. ఒక నాలుగు సంఘటనలు తన తను చూస్తాడు. ఈ నాలుగు సంఘటనల ద్వారానే తను ఈ గౌతమ బుద్ధునిగా మారడం అయితే జరుగుతుందన్నమాట. ఆ సంఘటనలు ఏంటి అని అంటే, ఒకటి వృద్ధుణ్ణి చూస్తాడు, రెండు రోగిని చూస్తాడు, మూడు శవాన్ని చూస్తాడు, నాలుగు సన్యాసిని చూస్తాడు. వృద్ధుడు, రోగి, శవం, సన్యాసి, ఈ నాలుగు సంఘటనలు అతనికి మనసులో పడి ఎప్పటికైనా ఈ విశ్వంలో ఉన్నది ఇది ఏది శాశ్వతం కాదు అని చెప్పేసి తను నిర్ణయించుకొని ఈ నాలుగు సంఘటనల ద్వారా మార్పు చెంది తను ఈ విశ్వంలో ఏది శాశ్వతం కాదు, నేను సత్యాన్వేషణకై బయలుదేరాలి అని చెప్పేసి అనుకొని తన ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తన ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తన రథసారథి అయినటువంటి చెన్నుడిని వెంటబెట్టుకొని, చెన్నకేతు అంటారు, చెన్నుడిని కేతు వెంటబెట్టుకొని తన గుర్రమైనటువంటి కంటక అనే గుర్రాన్ని తీసుకొని సత్యాన్వేషణకై బయలుదేరతాడు అనమాట. సత్యాన్వేషణకై బయలుదేరతాడు. బయలుదేరిన తర్వాత తను కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈ చెన్నుడిని తన దగ్గర ఉన్నటువంటి నగలని అన్నిటినీ కూడా చెన్నుడికి ఇచ్చేసి మళ్ళీ వెనకాలకి పంపించేస్తాడు గౌతమ బుద్ధుడు. దీన్నే మనం మహా మహాభినిష్క్రమణం అని చెప్పేసి అంటాము. తన ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో సత్యాన్వేషణకై బయలుదేరతాడు. దీన్నే మహాభినిష్క్ర నిష్క్రమణం అని చెప్పేసి అంటారనమాట. అయితే తను అలా బయలుదేరిన తర్వాత చెన్నుడిని ఇంటికి పంపించేసిన తర్వాత తను తొలిసారి కలిసిన గురువు వచ్చేసి అలర కలామ అలార కలమ అనే గురువు, తర్వాత ఉద్దారక వీళ్ళనైతే కలుస్తాడనమాట. ఇతన్ని కలిసిందేమో అలార కలమ అని కలిసిందేమో వైశాలిలో అయితే కలుస్తాడు, వైశాలిలో కలుస్తాడు. ఉద్దారక రుద్రపుత్రక రుద్ర రామపుత్రిక అంటారు ఉద్దారకని. ఇతనినేమో పాట్నాలో కలుస్తాడు, పాటలీపుత్రంలో అయితే కలుస్తాడు అనమాట. ప్రస్తుతం మనం పాట్నా అంటున్నాం, ఇదివరకు పాటలీపుత్రం అనేవాడు. పాట్నాలో అయితే కలుస్తాడు. అలార కలమ అనే గురువుని తర్వాత ఇతనినేమో వైశాలిలో కల కలుస్తాడు. ఉద్దారక అనే గురువుని పాట్నాలో అయితే కలవడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు చెప్పినటువంటి వీళ్ళు చేసినటువంటి వీళ్ళు చెప్పినటువంటి సత్యం తనకి గౌతమ బుద్ధునికి అంత సంతృప్తి చెందక తను ఏం చేస్తాడు అంటే ఉరవేల అనే గ్రామానికి అయితే వస్తాడు. ఉరవేల అనే గ్రామానికి వచ్చి అక్కడ నిరంజన అనే నది, దాన్నే లీలాజన నది అని కూడా పిలుస్తారు. ఈ నదిలో స్నానం ఆచరించి అక్కడ ఉన్నటువంటి అశ్వత్థ వృక్షం అశ్వత్థ వృక్షం ఈ వృక్షం కింద అయితే తపస్సు చేస్తాడు. ఎన్ని రోజులు అని అంటే నలభై తొమ్మిది రోజుల పాటు తపస్సు చేసి వైశాఖ పూర్ణమి రోజైతే జ్ఞానోదయం పొందుతాడు. తను జ్ఞానోదయం పొందినప్పటికీ తన వయసు వచ్చేసి ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుందన్నమాట. దీనినే సంబోధి అంటారు. మహా జ్ఞానోదయం పొందుతాడు ముప్పై ఐదో ముప్పై ఐదవ ఏట, దీన్నే సంబోధి అని పిలుస్తారనమాట. లో ఉన్నటువంటి బోధగయ రావి చెట్టు బోధి వృక్షంగా అయితే మారడం జరిగింది. ఎప్పుడు అంటే తను జ్ఞానోదయం పొందిన తర్వాత. అప్పుడే సిద్ధార్థుడిగా ఉన్నటువంటి తను బుద్ధుడిగా మారడం కూడా జరిగింది. ఎక్కడ అంటే బోధి వృక్షం కింద సిద్ధార్థుడిగా ఉన్నటువంటి సిద్ధార్థుడిగా ఉన్నటువంటి వాడు బుద్ధుడిగా మారడం అయితే జరిగింది. తర్వాత బుద్ధునికి పండ్లు, ఫలాలు, పాయసం ఇలాంటివి చేసి ఇచ్చినటువంటి స్త్రీ వచ్చేసి, అంటే అల్పాహారాన్ని ఇచ్చినటువంటి స్త్రీ వచ్చేసి సుజాత. పేరు గుర్తుంచుకోండి, స్త్రీ వచ్చేసి సుజాత. ఆ బుద్ధుడు తపస్సు చేసుకుంటున్నప్పుడు తనకి ధ్యానభంగం కలిగించినటువంటి దేవకన్య లేకపోతే దెయ్యం అనొచ్చు. సో తను వచ్చేసి మార, తన పేరు వచ్చేసి మార. ఈమె బుద్ధుడు ధ్యానభంగం ధ్యానం చేసుకుంటున్నప్పుడు వచ్చేసి ఆ ధ్యానాన్ని డిస్టర్బ్ చేయడం అయితే జరిగింది. తన పేరు వచ్చేసి మార. తర్వాత బుద్ధుడు జ్ఞానోదయం పొందిన తర్వాత తన పూర్వపు శిష్యులు, మిత్రులు ఒక ఐదుగురిని అయితే కలిశాడు. ఆ ఐదుగురు వచ్చేసి బ్రాహ్మణులు అనమాట. ఐదుగురు వచ్చేసి బ్రాహ్మణులు. వాళ్ళ పేర్లు వచ్చేసి కొండన కొండన బొప్ప, బదియ, అస్తక, మహానామ. ఈ ఐదుగురు కూడా బుద్ధుడి యొక్క పూర్వపు శిష్యులు, మిత్రులు అనమాట. వీళ్ళు ఐదుగురు కూడా బ్రాహ్మణులు. ఈ బ్రాహ్మణులు వచ్చేసి కొండన, బొప్ప, బదియ, అస్తక, మహానామ వీళ్ళ పేర్లు. అయితే బుద్ధిజం పుట్టిన స్థలం ఏంటి అని అంటే సారనాథ్ అనమాట. బుద్ధిజం పుట్టిన స్థలం వచ్చేసి సారనాథ్. ఇది ఎక్కడ ఉంది అని అంటే ఉత్తరప్రదేశ్లో ఉండడం అయితే జరిగింది. అయితే ఈ జ్ఞానోదయం జ్ఞానోదయం అయిన తర్వాత తన శిష్యుల్ని కలుసుకున్నాడు కదా, ఎక్కడ అంటే సారనాథ్లోని మృగద మృగద అనమాట. ఇది ఒక జింకల వనం, జింకల వనము. ఇది ఎక్కడ ఉంది అని అంటే సారనాథ్లో ఉంది, సారనాథ్లో ఉంది. అక్కడే తన శిష్యుల్ని కలుసుకొని తనకు వచ్చినటువంటి జ్ఞానాన్ని, తన తనకు తెలిసినటువంటి జ్ఞానాన్ని అయితే బోధించడం జరిగిందనమాట. అల్పాహారాన్ని అందించినటువంటి స్త్రీ వచ్చేసి సుజాత, ధ్యానభంగం కలిగించినటువంటి దేవకన్య దెయ్యము వచ్చేసి మార, బుద్ధిజం పుట్టిన స్థలం వచ్చేసి సారనాథ్. ఇది ఎక్కడ ఉంది అని అంటే ఉత్తరప్రదేశ్లో అయితే ఉందన్నమాట. మీ అందరికీ కూడా ఈ క్లాస్ అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా బౌద్ధ మతం గురించి ఇంకా కొన్ని చిన్న చిన్న టాపిక్స్ ఉన్నాయి, అవి మనం నెక్స్ట్ క్లాస్లో అయితే చెప్పుకుందాము. ఇప్పుడు నేను చెప్పినట్టు ఇప్పుడు చెప్పినంత వరకు కూడా మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నా క్లాస్ ఒకవేళ అర్థమైనట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకున్న డౌట్స్ని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.